పోలీసులకు మీరంటే ఎందుకు అంత నాకైతే తెలియదు కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో టార్గెట్ ఒక కదా అవును సార్ టీమే కదా సార్ రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేట మజీ సిఐ అని రెండు వందల ఫోన్లు ఇచ్చిండు ఇప్పుడు ఉన్నాడు మజీ సార్ డిఎస్పీ ఎక్కడా హైదరాబాద్ వేస్తుండ్రు నా కోసం స్పెషల్ గా పంపించిండు ఆడ ఫోన్ రజిత అక్క అంతే ఇచ్చేసి ఎక్కడ కొడుకు అది నిర్బంధం పెట్టినప్పుడు కూడా సార్ నల్లమలలో సాంబశివుడు కానీ మీరు కానీ తర్వాత కృష్ణన్న ఈ విధంగా తప్పించుకున్నారంటే చెంచులు అయినా లేదు ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్ ప్రజలతో అయితే ఎంత ఎవరైనా ఓడిపోతారు ప్రజలు తలుచుకుంటే ఎవరైనా మనం చీడ పురుగులమేస్తారు నాకు తెలిసినంత ఎవరైతే ఇక నేను తిరిగే క్రమం వల్ల టార్గెట్ చేసిన్నాను మామూలు టార్గెట్ చేయలే ఇక ఏమంటారు దాని బ్యాచ్ రకరకాల ఎదురు పడి పీక్లాడుకున్నాను గలీజ్గా అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా నేను ఎవరు పోలీసులు నేను మావయిస్ట్ అని మర్చిపోయినా వాడు గలీజ్ అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు యాక్చువల్ గా మా పార్టీలో మావోస్ట్ పార్టీ అని అనో గలీజ్ గా మావోయిస్ట్ పార్టీలో గలీజ్గా మాట్లాడచ్చు అప్పుడు ఈ క్రమం వల్ల అతను అంటుంటే పోలీస్ అంటుంటే నేను ఎందుకు వచ్చింది అంటే నేను ఇట్లా మొఖం అడుగుతుంటున్నా ఒకటైన సార్ ఫుల్ జ్వరం వచ్చింది ఇట్లా మొఖం అడుగుతున్నా లేచి అమ్మ అమ్మలు వస్తా అమ్మలు వస్తామ్మన్న చిలకల కొబ్బరి చెట్టు మాడి చెట్టు ఉంది అమ్మలు వస్తున్న క్రమం లేఖంగా ఇట్లా చూస్తే బ్యాచ్లు అక్కడ వరకు వచ్చినాయి సేమ్ షెడ్డు వరకు వచ్చేసినాయి అబ్బా ఇక్కడ వరకు వచ్చినాయి ఏంది ఇట్లా చూసి షాము పోలీసు వాళ్ళే ఫ్రెండ్ని ఏం కామ్రేడ్ అన్నా కామ్రేడ్ ఎప్పుడు వెళ్ళిపోయాడు నేనేం చేయాలి నేను జ్వరం అతనున్నా లేచి చూస్తే అంత మొత్తం బ్యాచ్లు చుట్టుముట్టేసినాయి ఆ బ్యాచ్ మొత్తం నాకు రౌండ్ ఆఫ్ చేసినాయి ఏం చేయాలో నాకు అర్థం కాలే ఒక ఎంత ఎనిమిది తొమ్మిది ఫీట్ల ఎత్తుకు గోతి ఉంటుంది గోతులో దుంకేసిన ఇక్కడే పోయింది ఇక్కడే పోయింది అని చెప్పేసి అన్నారు వాళ్ళు అటు వాంగానే ఇట్లా లేచిన ఇంకా బూతులు ఇట్టుకుంటే ఏమంటారు పైరు చేయలే వాళ్ళు పైరు చేస్తే పడిపోయేదాన్ని వాళ్ళు నేను కనీసం ఒక ఆరు కిలోమీటర్ రన్నింగ్ సార్ ఆరు కిలోమీటర్ మామూలు రన్నింగ్ కాదు ఫస్ట్ టైం అది అది ఇంకొకటి ప్లేన్ ఏరియాలో రన్నింగ్ మామూలు ఉండదు అట్లా రన్నింగ్ చేసిన పరిగెడుతూ బూతులు తిడుతూ ఇంకా అట్లా వెళ్ళిపోయేసినా ఆడ దప్పించుకొని పోయి ఇంకొక ప్లేస్ పోయినా ఇంకొక ప్లేస్కి పోయి వర్షన్ ఉంటే ఆ వర్షాల పోయి వర్షన్ ఎర్జు ఉంటుంది కదా ఒడ్డు ఆ ఒడ్డు పక్కన వండుకున్నా వర్షన్ స్టార్ట్ చేసుకొని నా పైన పక్కనే వచ్చేసి కాలు చేతులు కడుక్కుంటాడు పోలీస్ ఆయన ఉడక ఏందబ్బా అని ఇట్లా చూస్తే అట్లే ఆయనకి పండుక్కున్నా ఏం అనుకోలేదు వెప్పని తీసుకున్నాడబెట్టుకున్నా ఎట్లనే ఆయనకి పండుకున్నా ఆయన ఏమనలే ఆయన కడుక్కుంటుండు వేసి కడుక్కుంటుండు నేనేం చేస్తున్నా ఇట్లా ఆయన చూడంగానే వెపన్ ఇట్లా పెట్టుకొని వండుకున్నా అంతే తను ఏమైనా చేస్తే ఫైర్ చేసుకుని అంతే వాళ్ళకైనా చిక్కొద్దు మనం అది మా పార్టీ బాగా చెప్పాలి నన్ను చూలే చూలేదు చూడలే ఇన్నొక్కడైతే అక్కడ అక్కడక్కడ బ్యాచ్ ఉంది వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోవగానే కొద్ది అసలు ముందుకు జరిగిన ముందుకు జరిగేసి ఆ వెపన్ ఆనే పెట్టేసి మళ్ళీ ఎప్పట్లేక మామూలుగా ఊర్లోకి వచ్చేసి ఒకంత అప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ అయింది అన్నం లేదు ఫుల్ ప్లేను ఇదంతా ఏరియా అచ్చంపేట ఉప్పునంత మండలం ఇంకా తినేసినాం ఇంత తినేసిన మళ్ళీ మార్నింగ్ లేచిన మళ్ళీ నార్లింగ్ మార్నింగ్ ఏడికి వెళ్ళినంటే అంటే పక్కకి వెళ్ళించారు అయిన వాళ్ళు మధ్యలో ఆ క్రమముల అక్కడ ఏను పోటు వచ్చేస్తారు అప్పుడు ఉడక ఏం చేయాలో అర్థం కాలే ఆ ఏను పోటు వస్తుంటే ఏం చేసినా బుడ్డషన్ ఇదే దినం ఇదే టైం ఇంకా బుడ్డశని వీక్తున్నారు వాళ్ళతో పాటు అట్లే బుడ్డశని వీక్కుంటా అవి ఆ గుడ్డలు పీకిన చెత్త తీసేసి కార్బాన్ మీద వేసేసిన స్టెండ్ కార్బాన్ ఎప్పుడు నాకు తీసి దాని మీద పడేసిన అయిపోయా వాళ్ళు ఎవరో చెలుకోవాలి ఆ కొనాక అడిగింది నేను ఇక్కడ మళ్ళీ ఇంకా గుడ్డతున్నా పెట్టుకున్నప్పుడు పార్టీలో సార్ మీరందరూ విడిపోతారు అవును సార్ విడిపోయిన తర్వాత కలిసి అందరు ఎక్కడ కలుస్తారు కలవాలనుకుంటే ప్లాన్ ఏంటి ఏపీ పెట్టుకుంటాం సార్ ఇప్పుడు ఈ ఏరియా ఉంది ఈ ఏరియాలో ఈ షెడ్ ఉంది ఇక్కడికి రాండి అని లేదా రోడ్ పాయింట్ మీద ఆ పొలా చోట పలానా రోజు పలాన్ టైమింగ్ రెండుంటే టైమింగ్ రోజు ఒకటే టైమింగ్ రెండు ఒకటి ఇటుక పన్నెండిటికన్నా పన్నెండింటికి మిస్ అయితే ఒకటికి రాండి